నీట్గా మాట్లాడరా.
ఎలా ఇంట్రెస్ట్ లేదా?
వీటిని పరింపలు అంటారు. చీ.
హాయ్ గాయ్స్, ఇది గుమ్మడికాయ మొదటి స్టేజ్లో ఉంది. ఇంకా
ఫస్ట్ స్టేజ్లోనే ఉంది. ఎంత నీట్గా వచ్చిందిరా. ఆహా, ఎక్కడ పెద్ద సైజు లేదు చూడు.
ఇది బడికేసలే ఇక్కడ
ఇక్కడ ఒకటి ఉంది. మట్టి అయిపోయినాయే.
బిఎస్ఎన్
అయ్యయ్యో, ఇది ఎక్కడ ఒకటి ఉంది పాపం.
అయ్యయ్యో జాంకాయలు
ఏ అదిగో అక్కడ ఒకటి ఉంది. విత్తనాలు ఇందులో ఉంటాయి.
మరి తెంపు.
వద్దు, ఇంకా ఏడిది అవి ఎండితే. ఇవి బెండకాయలు విత్తనాల కోసం వదిలేశారు,
జియో ఫైవ్ జీ వస్తుందా?
తెలీదు.
అలా ఎప్పుడు ట్రై చేయలేదు.
లేక లేక ఫేస్ చూపించుకు నువ్వు.
నిమ్మకాయలు ఉన్నాయా?
ఎన్ని ఉన్నాయి? ఒక కాకు ఎంత ఉంది చూడు. ఇంకేమైనా ఉన్నాయో తెమ్మన్నాడు తాత, పట్టుకొని వెళ్ళమన్నాడు.
ఎందుకు?
వినలేదు. ట్రా ఈ నిమ్మకాయలే పండ్లు అంటే తెంపు.
ఇగో చూడే
పండిక అని దుసిరి చెట్టే కదా.
చూడే వెళ్ళరా. ఇగో
అదే నిమ్మకాయలు.
ఇలాంటిది ఉంటే మరి ఉండిపోతుంది ఇక్కడ.
మనకు ఫామ్ ఉంటే ఇలాంటి చెట్లు ఉంటే
నిమ్మకాయలు భలే పండేసినాయి. ఇగో
నిమ్మకాయలు ఇవి. నేను తున్నిళ్ళని అప్పుడు కూడా తెంపాను బోల్డు.
నిమ్మకాయలు భలే పండే ఇక్కడ. ఓయ్ దా చాలు.